బాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే హీరోగా గుర్తింపు తెచ్చుకుంటున్నాడు గుల్షన్ దేవయ్య. ప్రస్తుతం తన నెక్స్ట్ మూవీ ఉలజ్ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్ ఆకట్టుకున్నాయి. ఇక నిన్న ట్రైలర్ విడుదల చేసింది చిత్ర యూనిట్. ఈ సందర్భంగా గుల్షన్ దేవయ్య రెడిట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఓ ఇంటర్వ్యూలో ఓ వ్యక్తి గుల్షన్ దేవయ్యను ప్రశ్నిస్తూ, మొదట్లో సినిమాల్లో రొమాంటిక్ సీన్స్ చేసేటప్పుడు ఎలా అనిపించింది, అలాగే ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు అంటూ ప్రశ్నించాడు. దీనిపై గుల్షన్ చాలా క్రేజీగా బోరింగ్ ఆన్సర్ ఇచ్చారు. తన ఆన్సర్తో అందరినీ షాక్ అయ్యేలా చేశారు. ఇంతకీ గుల్షన్ ఏం ఆన్సర్ ఇచ్చారంటే, చాలా బోరింగ్గా అనిపించేది, ఇప్పుడు కూడా అలాగే బోరింగ్గా అనిపిస్తోంది. కానీ అలాంటి సీన్స్ చూస్తూ మీరు మాత్రం ఎంజాయ్ చేస్తారుగా అంటూ ఆన్సర్ ఇచ్చారు ఈయన. ఆన్సర్ ఇవ్వటమే కాదు, తన ఆన్సర్తో ఇంటర్వ్యూలో అందరినీ నవ్వించేశాడు. ఇక గతంలో హంటర్ లాంటి సినిమాల్లో గుల్షన్ రొమాంటిక్ సీన్స్లో నటించాడు. అలాగే గతంలో ఓటీటీలో అఫ్ఫోజ్ అనే వెబ్ సిరీస్ చేశాడు. ఈ సిరీస్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక రెండో సీజన్ ఉంటుందా అని మరో అభిమాని అడగ్గా, దాని గురించి మర్చిపోండి అంటూ సింపుల్గా చెప్పేశాడు. మరో నటుడి సినిమా ఏదైనా మీరు చేసి ఉంటే బాగుండేదా అని అడగ్గా అందాదున్ అని అన్నారు. ఇప్పుడు తన ఈ క్రేజీ మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నాడు.